హలో ఎవ్రీవన్, లూలు మాల్లో చాలా అంటే చాలా బాగున్నాయండి గ్రోసరీస్ కానీ, వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, పికిల్స్ కానీ, స్నాక్స్ కానీ, ఇంకా చెప్పాలి అంటే veg and non veg curries కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ చిల్లీస్, దొండకాయలు, బెండకాయలు ఇవన్నీ చూస్తున్నారు కదా, చాలా ఫ్రెష్గా అనిపించాయండి. చాలా ఎక్కువ మంది కొనుక్కుంటున్నారు. ఇక్కడికి ఎక్కడెక్కడ వాళ్ళు కూడా వస్తున్నారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. క్యాప్సికమ్ చూస్తే నిజంగా నాకు అయితే తీసుకోవాలనిపించింది, బట్ తీసుకుని ఏం చేస్తాం చెప్పండి. హైదరాబాద్ నుంచి కాకినాడ వచ్చేసరికి ఫుల్ పాడైపోతాయి, ఇంకెక్కడికక్కడ దొరుకుతున్నాయి కదా అని ఏదో సరదాగా మీ అందరికీ షేర్ చేద్దాము ఈ మాల్ అని చెప్పేసి నేనైతే వీడియో షూట్ చేశాను. అసలు ఎవరికీ తెలియకపోవడానికి ఏం లేదు, ఇప్పుడు మొబైల్స్ ఉన్నాయి కాబట్టి ఏదైనా సరే ఫోన్లో వచ్చేస్తుంది. బట్ నా తృప్తి కోసం నేనైతే తీసుకుంటున్నాను, ఏదో ఒక షార్ట్ వీడియో పని చేస్తుంది కదా అని. ఎవరికి ఏ పని చేసే వాళ్ళకి ఆ పనే కదండి తడుతుంది. సో నాకైతే వీడియో తీసుకోవాలనిపించింది. ఇవన్నీ చిన్న చిన్న షార్ట్స్ కింద అప్లోడ్ చేసుకుంటే ఏదో ఒక వీడియో వైరల్ అవ్వకపోతుందా అని చెప్పేసి నేనైతే నా ప్రయత్నం అయితే అసలు ఆపలేదు, ట్రై చేస్తూనే ఉంటున్నాను. ఇంకా సొరకాయలు అయితే చాలా బాగున్నాయండి, చాలా పొడుగ్గా కూడా ఉన్నాయి. ఇక్కడ గుమ్మడికాయలు కూడా రెండు ముక్కలు చేసి అమ్ముతున్నారు. ఒక్కొక్కటి వచ్చేసి వన్ థర్టీ అలా ఉంది. ఇంకా వెజ్ అండ్ నాన్ వెజ్ సెక్షన్స్కి వస్తే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. నాన్ వెజ్ అయితే ఇంకా చి చికెన్ కూడా మనకి తందూరికి ఇవన్నీ చేసుకోవడానికి నిజంగా నీట్గా ప్యాకింగ్స్ అయితే చేసేసారు. ఇవి ఎన్ని డేస్లో అమ్ముతారో నాకైతే అర్థం కాలేదు అసలు. ఇక్కడ మేకది తొడ ఒకటి ఉంది. సో అసలు ఎంత కాస్ట్ అని చెప్పేసి చూశాను, సెవెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది నిజంగా. ఇక్కడ మేక కాళ్ళు కూడా చూశాను, అది ఫోర్ నాలుగో ఐదో ఉన్నాయి, ఎయిట్ హండ్రెడ్. ఇంకా క్లీన్ చేసిన బోటి, ఇంకా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసిన బోటి, ఇంకా చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. అసలు ఎక్కడ దొరకలేని, అంటే మనకి బయట చాలా చోట్ల దొరకవు కదా, సో అలాంటివి మాల్స్లో కూడా దొరుకుతాయి. ఫ్రెష్ లైవ్ చేపలని చెప్పచ్చు. అంత నీట్గా ఉన్నాయి. వీళ్ళ నీట్నెస్కి నిజంగా సూపర్ హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. See you next video. Bye bye.